రిజిస్టర్ ఆఫీసులో సుధీర్ రష్మిల పెళ్లిపై క్లారిటీ ఇచ్చారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి సుధీర్లేంటి ఇలా రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నారని చెప్పేసి వారిద్దరు ఫ్యాన్స్ అయితే ఆందోళన చెందుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక వారి ఫ్యాన్సే కాదు, ముఖ్యంగా కుటుంబ సభ్యులైతే ఆరా తీస్తూ ఉన్నారట. చెప్పా పెట్టకుండా ఇలా వెళ్ళి ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉన్నారట సుధీర్ ఇంట్లో, రష్మి ఇంట్లో. ఇక సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, ఏదైనా పని చేశాడంటే అది క్లారిటీతోనూ అదేవిధంగా చాలా మంచి పనే చేస్తాడు సుధీర్. అలాంటి సుధీర్ ఇలా చేశాడు అంటే ఎవరు కూడా నమ్మలేకపోతూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే సుధీర్కి రష్మి అంటే చాలా చాలా ఇష్టం. రష్మిని వదిలిపెట్టి నేను ఉండలేను అని చెప్పి ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు సుధీర్. ఇక ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోవాలని ఎప్పటి నుంచో ఆలోచన చేస్తున్నప్పటికీ కూడా చెప్పా పెట్టకుండా ఇలా వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో చేసుకోవడం నాకైతే నచ్చలేదు కాబట్టి పెద్దలను ఒప్పించే పెళ్లి చేసుకుందామని చెప్పి రష్మి అలాగే సుధీర్ ఇద్దరూ కలిసి కూడా డిస్కషన్ చేసుకొని ఈ రిజిస్టర్ ఆఫీస్ పెళ్లి డ్రాప్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.